విద్యుత్ బిల్లుల ఖర్చులను తగ్గించుకునేందుకు కేంద్రం అమలు చేస్తున్న PM SuryaGhar Muft Bijli Yojana పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ కోరారు. సౌర విద్యుత్ పథకం వినియోగంపై విద్యుత్ శాఖ అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన జిల్లా కలెక్టర్ PM SuryaGhar Muft Bijli Yojana ఒక వినూత్నమైన పథకమని, ఇది దిగువ మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో ప్రయోజనకరమని అన్నారు. ఈ పథకం కింద ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ ప్లాంట్ అమర్చుకోవచ్చునని అన్నారు.
ప్రజానీకానికి తెలియజేయాలి అని ఈ వీడియో చేస్తున్నాం. ఈ పథకం పేరు PM SuryaGhar Muft Bijli Yojana. అంటే ప్రతి ఒక్క మధ్య తరగతి కుటుంబానికి కూడా ఈ కరెంట్ బిల్ అనేది ఒక ఒక చాలా పెద్ద ఎక్స్పెండిచర్ ఎవ్రీ నెల. సో ఆ ఎక్స్పెండిచర్ ని తగ్గించే దానికోసం రూపొందించిన ఒక పథకమే ఈ PM SuryaGhar Muft Bijli Yojana. ఈ పథకం కింద మనం ఏం చేయొచ్చు అంటే మీరు మీ ఇంటి పైన సోలార్ రూఫ్ టాప్ ని పెట్టించుకోవచ్చు. మీరు సోలార్ రూఫ్ టాప్ పెట్టించుకున్న తర్వాత మీ ఇంటికి అవసరమైన పవర్ ఏముంది, ఎన్ని యూనిట్లు ఆ సోలార్ నుంచి మీరు వాడతారో అదంతా డైరెక్ట్లీ వాడినప్పుడు దాని వరకు మీరు ఏపీసీపీడీసీఎల్ కి డబ్బులు కట్టే అవసరం లేదు. అంతవరకు మీకు మీకు సేవింగ్స్ అవుతుంది. అంతేకాకుండా కొన్ని టైమ్స్ మీరు ఎంత వాడతారో దానికన్నా ఎక్కువ పవర్ కరెంట్ ఏమైనా అక్కడ జనరేట్ అయితే సోలార్ ప్యానెల్స్ నుంచి దానికి ఏపీసీపీడీసీఎల్ తరపున ప్రతి యూనిట్ కి రెండు రూపాయల తొమ్మిది పైసలు కూడా మీకు ఇవ్వబడుతుంది. అంటే ప్రతి ఒక్కరూ కూడాను మీరు కరెంట్ బిల్ ప్రతి నెల ఏపీసీపీడీసీఎల్ కి కట్టేది కట్టే అవసరం ఉండదు. దానికి రిటర్న్ గా ఏపీసీపీడీసీఎల్ నుంచే మీకు డబ్బులు వస్తాయి.